నా పేరు నర్రి స్వామి కుర్మ, తెలంగాణ సామాజిక చైతన్య వేదిక రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడిని, lawyers forum for social justice రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ని.
ఈ రోజుతో ఆగేది కాదు. కాబట్టి అతి త్వరలోనే మరి బీజేపీ ఆలోచించి మరి BC సమాజం కోరిక మేరకు వారి యొక్క ఇది వాళ్ళ యొక్క ఆలోచన మార్చుకొని పార్లమెంట్లో పెండింగ్ అంటే కేంద్రంలో పెండింగ్లో ఉన్నటువంటి రిజర్వేషన్ బిల్ ఏదైతే ఉందో అది పార్లమెంట్లో తీర్మానం చేసి చట్టం చేసి దాన్ని షెడ్యూల్ నైన్లో పెట్టాలని చెప్పి మేము
గత అనేక సంవత్సరాలుగా బీసీలకు బడుగు బలహీన వర్గాల కోసం రాజ్యాధికారం, విద్య, ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పేసి ఆర్ కృష్ణయ్య గారి అదేవిధంగా అనేకమైనటువంటి ఢిల్లీలో కూడా ఉద్యమాలు నిర్వహించడం జరిగింది. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా బంద్లో పిలుపులో భాగంగా ఈనాడు అనేక మంది బీసీ సంఘాల నాయకులు, ఎస్సీ ఎస్టీ సంఘాల నాయకులు, అనేక మంది విద్యార్థులు, యువకులు, మేధావులంతా ఈనాడు ఎల్బీ నగర్ చౌరస్తాలో శ్రీకాంతాచారి స్తూపం ముందు అమరవీరుడు అయినటువంటి బీసీల బిడ్డ, బడుగు బలహీన వర్గాల బిడ్డ అమరుడైనటువంటి శ్రీకాంతాచారి చౌరస్తాలో అదే విధంగా పూలే అంబేద్కర్ గారి యొక్క సాక్షిగా మాట్లాడుతూ ఉన్నాం. ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా, రిజర్వేషన్ వ్యతిరేకులారా, రాబోయేటటువంటిది బీసీ రాజ్యమే, గుర్తుపెట్టుకోండి. ఈ రోజు మీరు ఎవరైతే ఈ బీసీ రాజ్యాన్ని అడ్డుకుంటున్నారో రాబోయే రోజుల్లో మీరు కూడా అదే విధంగా కుట్రలకు, కుతంత్రాలకు ఏ విధంగా తెరదీస్తున్నారో దానికి వడ్డీతో సహా చెల్లిస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో ఎస్సీ ఎస్టీ బీసీలంతా ఓన్లీ రాస్తారోకోలకో లేకపోతే బంధులకో పిలిపించిన కాకుండా రాజ్యాధికారంలో వాటా కోసం ఉద్యమించవలసినటువంటి అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాం. అందుకు ప్రధానంగా మనం ఏం చేయవలసినటువంటి అవసరం ఉందంటే ఓటర్ చైతన్యం కావాల్సిన అవసరం ఉన్నది. ఈనాడు రోడ్ల మీద ఈనాడు బంద్ పిలుపునిస్తున్నామంటే ఒక వ్యక్తి కోసమో, ఒక ఒకరి కోసమో, ఒక వర్గం కోసమో కాదు. ఇది కేవలం బీసీ రాజ్యాధికారం కోసం అన్ని సబ్బండ కులాల అనే ఒక గొంతును తెలియజేయడం కోసమే తప్ప ఎవరి కోసమో కాదు. కాబట్టి ఇది కులాలకు మతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా జరుగుతున్నటువంటి బంధుని దీనిలో ప్రతి ఒక్కరు భాగస్వాములు కావడం ఒక విధంగా గొప్ప విషయం అయినప్పటికీ ఇదే చైతన్యం రాబోయేటటువంటి రోజుల్లో బీసీ రాజ్యాధికారం కోసం ఓటుగా మనం మలుచుకొని బీసీ రాజ్యాధికారంలో భాగ్యం కావాలని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ రాబోయేటువంటి రోజుల్లో ఈ నాలుగు నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ ఏదైతే ఉన్నదో మనం అనుకుంటున్నా ఉన్నాం, కోర్టులు తీర్పులు ఇస్తున్నాయి యాభై పర్సెంట్ ఉంది అని, యాభై పర్సెంట్ మించకూడదని. అప్పుడున్నటువంటి జనాభా ప్రకారం యాభై పర్సెంట్ మించకూడదు అన్నారు. ఇప్పుడున్నట్టు జన జనాభా ఎంతో మనం ఒకసారి ఆలోచన చేసుకుంటే దాని ప్రకారం యాభై పెంచకుండా చేసుకున్నట్టయితే మనకు ఫార్టీ టూ పర్సెంట్ న్యాయబద్ధమైనది. కాబట్టి మనం న్యాయబద్ధమైనటువంటి డిమాండ్ కోసం పోరాటం చేయడం మన హక్కు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా డిమాండ్ చేస్తూ రాజ్యాధికారమే మన అంతిమ లక్ష్యంగా ముందుకు పోవాలని కోరుకుంటూ మీ మిత్రుడు Narri Swamy Kurma, lawyers forum for social justice రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, హైకోర్టు న్యాయవాది. జై జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.